టీమిండియా వర్సెస్ బంగ్లాదేశ్ మొట్టమొదటి టెస్టులో మరి మొత్తానికైతే సెకండ్ సీజన్ వరకు పై చేయి మాత్రం బంగ్లాదేశ్ సాధించిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు నాలుగు వికెట్లు కోల్పోయి ఆడుతున్నటువంటి టీమిండియా, మరి టీమిండియా స్టార్ బ్యాటర్ అయినటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ, శుభ్మాన్ గిల్ ఈ ముగ్గురు స్టార్ ఆటగాళ్ళు వెను వెంటనే అవుట్ కావడంతో కష్టాలు చెప్పుకోవచ్చు. అయితే టీమిండియాని ఆదుకోవాలని చెప్పి ఆడుతున్నటువంటి ఆటగాడు యశస్వి జైస్వాల్ పట్టు వదలని విక్రమార్కుల్లాగా తను మాత్రం ఎక్కడ కూడా రిస్కీ షాట్స్ ఆడకుండా అద్భుతంగా ఆడి యాభై రన్స్ పూర్తి చేసి ఎనిమిది ఫోర్లతోటి మరి క్రీజ్లో అద్భుతంగా పాతపడని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో అయితే మొన్నటికి మొన్న రెండు టెస్టుల్లో పాకిస్తాన్ తుత్తనీళ్ళిస్తూ ఓడగొట్టినటువంటి బంగ్లాదేశ్ టీంను ఏమాత్రం తక్కువ చేసిన కష్టాలని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి అద్భుతమైన ఫామ్లో ఉన్నటువంటి రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ ఈ స్టార్ ఆటగాళ్ళు మరి తక్కువ స్కోర్కి పెవిలియన్ పడడంతో ఒక్కసారిగా వీరిపైన చాలా గోసలు చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఆటను మర్చిపోయారా లేకుంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన భ్రమలో ఇంకా ఉన్నారని చెప్పి ఫ్యాన్స్ సోషల్ మీడియా చెప్తున్నారు. అయితే ఏదేమైనా ఫైనల్గా మాత్రం మన యశస్వి జైస్వాల్ తనకే సాధ్యమైన రీతిలో అదరగొట్టిన ఆట తీరుతో ముందుకు దూసుకుపోతున్న వేళ పట్టు వదలని విక్రమార్కులుగా తను క్రీజులో పాతుకుపోయి అద్భుతంగా ఆటతీరుతో అదరగొడుతున్నాడు. అయితే ఏది ఏమైనా కూడా ఈ రోజు మ్యాచ్లో మాత్రం సెకండ్ ఇన్నింగ్స్ వరకు మాత్రం మొత్తానికైతే మాత్రం మన యశస్వి జైస్వాల్కే చెప్తున్నారు ఫ్యాన్స్. యశస్వి జైస్వాల్ తన యొక్క ఆట తీరును ముందుకు తీసుకుపోతూ అద్భుతంగా సాగుతున్న వేళ మొత్తానికైతే టీమిండియా ఒక పటిష్టమైన స్థాయిలో కనీసం రెండు వందల యాభై నుంచి మూడు వందల స్కోర్ అన్న కొట్టాలని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారు ఫ్రెండ్స్.